ప్లీజ్ తమిర్ అది తెలియదు మీరు చెప్పిన పేరేంటిది రోహిన్ రెడ్డి ఆయన ఎవరు అతేనా పక్కన ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మాటర్ అని అడిగింది డెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిణ్రెడ్డి ఆఫీస్ లా సుమంత్ ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి టెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడినరు దాన్ని బెదిరించుర్రు సరే అంటే ఎక్స్టార్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి